Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. అసలు 498 కేసెస్లో క్యాజువల్ రెఫరెన్స్ అంటే ఏంటి? ఎలాంటి అబ్యూజెస్ని క్రూయాలిటీగా పరిగణిస్తారు? వివాహ సంబంధిత వివాదాల్లో ఇక 498 కేసెస్ ఫైల్ చేయడానికి లేదా? ఇలాంటి విషయాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ కాకుండా ఎంటైర్ వీడియోని చూడండి. మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్కి సంబంధించిన వివాదాల్లో ఫైల్ చేసేటువంటి క్రిమినల్ కేసెస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి గుజరాత్ హైకోర్టు ఒక ముఖ్యమైనటువంటి తీర్పుని వెలువరించడం జరిగింది. ఈ వివాహ సంబంధమైనటువంటి వివాదాల్లో సాధారణమైనటువంటి అలిగేషన్స్ని, అంటే సాధారణమైనటువంటి ఆరోపణల్ని బేస్ చేసుకొని ఈ క్రిమినల్ కేసెస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పింది. అది ఎందుకో మనం కేసు డీటెయిల్స్కి వెళ్ళి చూద్దాం. గుజరాత్లో వాత్వా పోలీస్ స్టేషన్లో 2016లో ఒక మహిళ తన అత్తమామల పైన, భర్త, ఆడబిడ్డ పైన కేసు నమోదు చేసింది. అది సెక్షన్ 498A IPC కింద, అంటే క్రూయాలిటీ కింద, సెక్షన్ 323 కింద, అంటే voluntarily punishment for voluntary causing hurt అనమాట. మూడోది 294(1) కింద ఫైల్ చేసింది, అంటే అది సెక్షువల్ అబ్యూస్. వీటి కింద కేసు నమోదు చేసింది. అయితే ఆమె ఫైల్ చేసినటువంటి కంప్లైంట్లో మొత్తం సాధారణమైనటువంటి ఎలిగేషన్స్ మాత్రమే ఉన్నాయి. దేన్ని ప్రూవ్ చేసే సాక్ష్యాలు కానీ సాక్ష్యాధారాలు కానీ ఏమీ లేవు. అలాంటప్పుడు ఆ కేసు ఎలా నిలబడుతుందండి? ఇప్పటి కాలంలో ఆల్మోస్ట్ 498A cases అన్నీ కూడా వేగ్గా వెళ్ళిపోతున్నాయి. అంటే దానిలో అలిగేషన్స్ ఉంటున్నాయి కానీ దాన్ని నిరూపించడం మాత్రం చాలా రేర్ కేసెస్లో మాత్రమే జరుగుతుంది. సో ఇక్కడ కూడా ఈమె ఏం చేసిందంటే ఆమె ఎలిగేషన్స్ ఆరోపణలని పెట్టింది, కానీ ఆ అలిగేషన్స్ని ప్రూవ్ చేసే విధంగా ఆమె ఏ ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేయలేదు. కోర్టు ఎలా క్రూయాలిటీ జరిగింది, ఏ రకమైన క్రూయాలిటీ ఆమె మీద ప్రయోగించారు ప్రూవ్ చేయలేదు. రెండోది వాలంటరీ కాజింగ్ హర్ట్ అనేది, దానికి కూడా ఆమెకి ఏ రకంగా శారీరకంగా ఆమెను ఇబ్బంది పెట్టారు లేదా మానసికంగా ఏ రకంగా ఇబ్బంది పెట్టారు అనేది ఎక్కడా ప్రూవ్ చేయలేకపోయింది. అయితే గుజరాత్ హైకోర్టు ఇది క్యాజువల్ రెఫరెన్స్ కింద ఉంది అని చెప్పి ఆ కేసును కొట్టేసింది. ఆ కేసును ఎందుకు కొట్టేసింది? ఎఫ్ఐఆర్ని ఎందుకు క్వాష్ చేసింది? క్యాజువల్ రెఫరెన్స్ ఉంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి వీల్లేదా అనేవి తెలియాలి అంటే అసలు క్యాజువల్ రెఫరెన్స్ అంటే ఏంటో తెలియాలి మనకి. జనరల్గా 498 కేసెస్ అన్నీ కూడా క్యాజువల్ రెఫరెన్స్ కేసెస్గా ఉంటున్నాయి చాలా మటుకు. అంటే 100లో 99 కేసెస్ క్యాజువల్ రెఫరెన్స్ కేసెస్గానే మారిపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు నాకు ప్రాణహాని ఉంది, వాళ్ళ వల్ల వాళ్ళు నన్ను వేధించారు, ఇన్లాస్ నన్ను వేధించారు అంటే ఏ రకంగా వేధించారు, ఏ రకంగా నీకు ప్రాణహాని ఉంది అనేది ప్రూవ్ చేయాలి. ఒక ఆరోపణ చేసిన తర్వాత దాన్ని ప్రూవ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
ప్రూవ్ చేసుకోలేనప్పుడు అలాంటి ఆరోపణలకి విలువ ఉండదు. కానీ ఇప్పుడు కాలంలో ఫైల్ చేసేటువంటి 498 కేసెస్ ఆల్మోస్ట్ ఆల్ ఈ సాధారణ ఆరోపణలు, దాన్ని క్యాజువల్ రెఫరెన్సెస్ అంటున్నారు. భర్త మీద, భర్త వల్ల సమస్య ఉంటే భర్తతో పాటు అత్తమామల్ని, ఆడబిడ్డల్ని, మిగతా ఎంటైర్ ఫ్యామిలీని కూడా దానిలో కేసులో ఇరికించడం జరుగుతుంది. సో ఇది చాలా మన లాని మిస్యూజ్ చేయడమే అవుతుంది. కాబట్టి ఇలాంటి మామూలుగా సాధారణమైనటువంటి వివాహ సంబంధితమైనటువంటి వివాదాలు క్రిమినల్ కేసెస్గా పరిగణించడం తగదు అని చెప్పింది. అయితే దేన్ని వేధింపులుగా పరిగణిస్తారు, దేన్ని క్రూయాలిటీగా పరిగణిస్తారు అనేది కూడా కొన్ని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. అదేంటంటే మనస్తాపం కలిగిస్తే, అత్తింటి వారి వల్ల మనస్తాపం కలిగిన, అది ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించిన, ప్రాపర్టీస్ పరంగా కానీ ఇతరత్ర వాల్యుబుల్స్ పరంగా కానీ ఆమెని డిమాండ్ చేసిన, ఆమెని శారీరకంగా కానీ మానసికంగా కానీ వేధించిన, సెక్షువల్ అబ్యూజ్కి గురైన, ఎకనామికల్ అబ్యూజ్కి గురైన, ఇలాంటి వాటిని క్రూయాలిటీగా పరిగణించడం జరుగుతుంది. వాటిని ప్రూవ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదో ఒక సాధారణ ఆరోపణ చేసేసి ఆ ఆరోపణల్ని బేస్ చేసుకుని ఇంటి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా క్రిమినల్ కేసెస్లో ఇరికించడము సరికాదు అంటూ హెచ్చరించడం జరిగింది. ఏ అలిగేషన్ అయినా కూడా వేగ్గా ఉండకూడదు, అది స్పెసిఫిక్ ఇన్సిడెంట్ అయ్యి ఉండాలి. అంటే ఏ రకంగా హింసించారు, లేదా ఏ రకమైన అబ్యూస్కి గురి చేశారు, మానసికంగా ఏ రకమైనటువంటి మాటల ద్వారా హింసించారు, ఎలాంటి ప్రొవొకేషన్స్ ఉన్నాయి అనేవి డీటెయిల్డ్గా రాయాలి. ఏ ఇన్సిడెంట్ ఏ టైంలో జరిగింది, ఏ రోజు జరిగింది అనేది కూడా క్లియర్గా ఒక క్లారిటీ తోటి ఆ కంప్లైంట్ అనేది ఉండాలి. లేకపోతే అది క్యాజువల్ రెఫరెన్స్ కింద కేసు కొట్టేయడం జరుగుతుంది. దాంతోపాటు సుప్రీంకోర్టు ప్రెసిడెన్సీని కూడా కోట్ చేసుకుంటూ ఈ Geetha Mehrotra versus State of Uttar Pradesh, GV Rao versus LHV Prasad and others cases guide లైన్స్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయడం జరిగింది.
ఈరోజు మంచి మాట. ఒక్క మాట భయంకరమైన మౌనాన్ని తరిమేస్తుంది. అదేవిధంగా ఒక్క చిన్న చిరునవ్వు అనంతమైన దుఃఖాన్ని చెరిపివేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.